నమస్తే, welcome to studio local news. డెబ్బై ఐదు సంవత్సరాల డైమండ్ జూబ్లీ సెలబ్రేషన్స్ కంచరపాలెం నివాసి నావెల్ డాక్ యార్డ్ లో padavi viramana పొందిన మూగి అప్పలస్వామి దంపతులకు కుటుంబీకులకు, స్నేహితులు, సంఘ సభ్యులు, అభిమానులు పౌర గ్రంథాలయ ఫంక్షన్ హాల్లో డైమండ్ జూబ్లీ సెలబ్రేషన్స్ అంగరంగ వైభవంగా నిర్వహించారు. ముందుగా జ్యోతి ప్రజ్వలన చేసి సన్మాన కార్యక్రమం ప్రారంభించారు. ఒక్కొక్కరుగా కుటుంబ సమేతంగా వచ్చి దుస్సాలువ, పూలతో సత్కరించి సన్మానించారు. సన్మానించిన వారికి గుర్తుకు ఉండేటట్టు మూగి అప్పలస్వామి దంపతుల మొమెంటోలను అందజేశారు. ఈ సందర్భంగా కుటుంబ సభ్యులు మాట్లాడుతూ పండగ వాతావరణంలో కుటుంబం అంతా ఒక్క దగ్గర కలుసుకోవడం ఎంతో ఆనందంగా ఉందని అన్నారు. మూగి అప్పలస్వామి కుటుంబం కోసం సేవా దృక్పథంతో ఉండేవారిని మేమంతా ఆయన అడుగుజాడల్లో నడిచిన వారమే అన్నారు. కుటుంబంలో ప్రతి ఒక్కరూ అప్పలస్వామి సూచనలు, సలహాలు తీసుకుని విజయవంతంగా ముందుకు వెళ్లే వాళ్ళమని కొనియాడారు. ఈ సందర్భంగా అప్పలస్వామి డైమండ్ జూబ్లీ సెలబ్రేషన్స్ కు కుటుంబ సభ్యులు భారీ సంఖ్యలో పాల్గొని సంతోషంగా గడిపారు.
ఏదైతే డౌన్ ట్రోడెన్ పీపుల్ కింద నుంచి ఎవరైతే పైకి వస్తారో వాళ్ళు ఇలాగ రిపీటెడ్ గా
డాక్టర్ సునీల్ కుమార్ గారిని, అసిస్టెంట్ సర్జన్ గారిని వచ్చి బొకే ఇవ్వాల్సిందిగా.
వన్ మోర్ సార్, ఇలా చూడాలి.
అలాగే
సార్ ముందు ఉండండి సార్. కాదు సార్, ముందుకు రండి గురుగారు. అలా రండి, అటువైపు రండి, అటువైపు అటువైపు రండి.
ఎలా పంచుకుంటారో ఆ షేరింగ్ కుటుంబంలో ఎప్పుడైతే ఉంటుందో ఆ కుటుంబం నుంచి చిలవలు పలవలుగా అన్ని కుటుంబాలకు వెళ్తారు. కుటుంబం అంటే అలా చూస్తున్నాం. పేరు పేరున మంచి నిష్ణాతులు, మాకు బాగా తెలిసినటువంటి వారు మా సుధాదాస్ గారు. సుధాదాస్ గారు
మరి కార్యక్రమం కొంచెం ఆలస్యంగా ప్రారంభమైంది, ఎందుకంటే దూర సుదూర తీరాల్లో నుంచి నే ఉన్నారు కాబట్టి కొంచెం కార్యక్రమంలో మార్పులు చేర్పులు చేయాల్సి జరిగింది. అలాగే
రిపీటెడ్గా సమావేశాలు జరుగుతుంటేనే మనం అభివృద్ధి చెందే చెందడానికి చాలా ఎక్కువ అవకాశాలు ఉంటాయి. మరి ఇవాళ చూడండి, ఆ అప్పల స్వామి గారు
ఇంకా గట్టిగా సౌండ్ రావట్లేదు, త్రివేణి అనిపించండి, నాకు గట్టిగా ఉండాలి సౌండ్. అయ్యా రండి శ్రీరామూర్తి గారు.
చూడాలి. రెడీ సార్, ఇటువైపు. Hello sir.
జగన్ గారు సన్మాన మ్యూజిక్ ఒక్కసారి పెట్టండి. మేమట్టు మేమట్టు
ఎలా పట్టుకోండి, ఎలా చూడండి అమ్మా, మేడం ఎలా చూడండి.
ఆశీర్వచనాలు పొందుతున్నారు సూర్యనారాయణ గారు. ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేయాలి, అందరికీ స్ఫూర్తి ప్రదాతగా ఉండాలని కోరుకుంటున్నారు. అప్పలస్వామి గారి ద్వితీయ పుత్రుడు సన్మానించాల్సిందిగా కోరుతున్నాను. నెక్స్ట్ నెక్స్ట్ మూగి డాక్టర్ మూగి త్రివేణి, తర్వాత కారి కుసుమ, కారి నాగభూషణ్ దంపతులు, కుమార్తె అల్లుడు కారి కుసుమ, తర్వాత మడ్డి ధనరాజు గారు. ఓకే ఓకే.
శ్రీరస్తు శుభమస్తు, శ్రీరస్తు శుభమస్తు, శ్రీరస్తు శుభమస్తు, శ్రీరస్తు శుభమస్తు.
దయచేసి క్రమ పద్ధతి పాటించండి. తక్కువ టైంలో ఇది పూర్తవుతుంది కార్యక్రమం. పేర్లు ఇక్కడ ఇవ్వలేని వారు కూడా వచ్చి సన్మానం చేసుకోవాల్సిందిగా, సన్మానం చేయాల్సిందిగా దయచేసి ఒక నిమిషం ఆగండి అమ్మా. ఫొటోస్ తీసుకొని మళ్ళీ భోజన కార్యక్రమం ఉంది. సన్మాన పత్రం కృష్ణమూర్తి గారు వస్తుంది కావలసిందిగా పెడతాను. ఇప్పుడు మూగి శ్రీరామూర్తి అండ్ బ్రదర్స్ అంతా కలిపి అన్నయ్య గారి దగ్గర నుంచి ఆశీర్వాదం తీసుకుంటున్నారు.
అన్నగారి
శ్రీరామూర్తి, రామదాస్ గారు, హనుమంత్ గారు
అన్నగారి
వారి అనుబంధానికి ప్రతీకగా ఈ సన్మాన కార్యక్రమం నిలుస్తుందని ఆశిద్దాం.
అన్నగారి కుటుంబం.
మూగి శ్రీరామ్, జోగి కృష్ణమూర్తి దంపతులు మరియు ఆ తర్వాత.
మాకు మూగు కుటుంబీకులు అంతమంది వచ్చి నాకు సన్మానం చేసినందుకు, నాకు నా భార్య సన్మానం చేసి చాలా సంతోషిస్తున్నాను. అందుకు దీనికి ముఖ్య కారణం మూగు సూర్యనారాయణ గారు. కానీ దీనికి ముందుగా ప్లాన్ లేకపోతే ఈ కార్యక్రమం చేయడం చాలా ఉండదు. ఆయన రెండు నెలల ముందు నుండి ఈ కార్యక్రమానికి చేద్దామని ఉద్దేశం పుట్టి మాకు చాలా గౌరవంగా గోల్డెన్ జూబ్లీ కాక డైమండ్ జూబ్లీ లాగా ఒక సెరమనీ చేసి మా మూగు కుటుంబాన్ని అందరూ కూడా పిలిచి ఈ గౌరవించినందుకు, ఈ సన్మానం చేసినందుకు చాలా సంతోషిస్తున్నాను. కాబట్టి ఎప్పుడు కూడా ఈ కలయిక ఇలాగే ఉండాలని కోరుతూ ఈ సన్మానం చేసిన సంతోషిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
నారాయణ, మా అన్నయ్య గారు మూగ అప్పలస్వామి గారు వారి ఆటి ద్వారా మీ అందరం కూడా విశాఖపట్నం రావడం జరిగింది. ఈరోజు మీ అందరం ఈ స్థితిలో ఉన్నామంటే ఆయన మూల కారణం. మేము ఎప్పటి నుండి అనుకుంటున్నాం ఆయనకి ఏదో సన్మానం చేద్దామని, కానీ గతంలో ఆయన చెన్నైలో పనిచేయడం వల్ల మాకు అవకాశం దొరకట్లేదు. సన్మానం చేసేటప్పుడుగా ఆయన వెళ్ళిపోవడం జరుగుతుంది. మరి ఈసారి మాత్రం రెండేళ్ళు ముందుగా ప్రోగ్రాం చేసి, ఎందుకంటే ఆయన చాలామందికి ఉపయోగపడినటువంటి వ్యక్తి, ప్రతి వ్యక్తి కూడా ఈ పాలు పంచుకొని ఆప్యాయతగా ఆత్మీయంగా ఈ కార్యక్రమం చేద్దామనే ఉద్దేశంతో మీ అందరూ కూడా వాట్సాప్ మెసేజ్ పెట్టకుండా ప్రతి వారు కూడా ఇంటింటికి మేము కార్డు ఇవ్వడం జరిగింది. మరి అందరూ కూడా అన్నయ్య గారి అభిమానం మీద ఆయన చేసిన సేవలను గుర్తించి అందరూ కూడా ఈరోజు ఇది ఇది మా మూగు ఫ్యామిలీకి ఒక కలయిక. మేమందరం మూగ వాళ్ళం కలిసే ఈ మీద వేదిక మీద కూర్చొని అందరూ కూడా మూగవాళ్ళు. ఎందుకంటే మా మూగవాళ్ళు మిలిటరీలో ఉన్నారు, ఎయిర్ ఫోర్స్లో ఉన్నారు, నేవీలో ఉన్నారు, లాయర్స్ ఉన్నారు, షిప్పింగ్లో ఉన్నారు, ఇంజనీర్స్ ఉన్నారు, రైల్వేస్ ఉన్నారు, చాలా మంది ఉన్నారు. అంటే మా దానిలో లేని వారు ఎవరు లేరు. కాబట్టి మేమందరం కుటుంబ సభ్యులు కలిసి ఒక ఆత్మీయతంగా అంటే గెట్ టుగెదర్ కలుసుకొని ఒకరి ప్రేమ పెంచుకోవడానికి ఈరోజు మేము శ్రీకారం చుట్టాం. మరి నిజంగా అందరూ కూడా ప్రేమపూర్వకంగా వచ్చి ఈ కార్యక్రమం ఇంత సక్సెస్ చేసినందుకు మా కుటుంబ సభ్యులందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాను.